Hi friends, welcome back to our channel Ashureddy. అయితే మనము ఇంతకుముందు వీడియోలో ఈ యొక్క mhsrb board నుంచి రిక్రూట్మెంట్కి సంబంధించి వాళ్ళు ఎటువంటి స్పందన అనేది లేకపోవడంతో మనమందరం కలిసి mhsrb board దగ్గరికి వెళ్ళి ధర్నా చేయాలని నిర్ణయించుకున్న విషయం అయితే మనందరికీ తెలిసిందే. అయితే ఈ యొక్క నిర్ణయం అనేది బయటకి వెలువడిన తర్వాత మరొక ఒక నోటిఫికేషన్కి సంబంధించి మరొక అప్డేట్కి సంబంధించినటువంటి విషయం అయితే బయటకు రావడం అయితే జరిగింది. దీనికి సంబంధించినటువంటి క్లారిటీ అనేది అయితే ఖచ్చితంగా లేదు. అయితే ఇది ఫేకా నిజమా అనేది మాత్రము మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అది ఈరోజు మనము 12 గంటలకి బోర్డు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇది ఫేకా నిజమా అనేది తెలుసుకునేటటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అయితే దీనికి సంబంధించినటువంటి విషయాన్ని అయితే మనం ఈరోజు వీడియోలో చూద్దాము. అయితే ఫ్రెండ్స్, ఇప్పటివరకు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. చాలామంది నా ఛానల్ని చూడడం అయితే జరుగుతుంది, కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే ఇలాంటి ఎప్పటికప్పుడు కొత్త కొత్త అప్డేట్స్ని మీకు అందిస్తూనే ఉంటాను. ఈ యొక్క మెడికల్కి సంబంధించినటువంటి ఏ నోటిఫికేషన్స్ ఉన్నా సరే ఎప్పటికప్పుడు నా ఛానల్లో అప్డేట్ చేస్తూనే ఉంటాను. సో ఫ్రెండ్స్, ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ యొక్క లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ విషయానికి వస్తే మనకు జాబ్ క్యాలెండర్ అనేది 2024లో రిలీజ్ చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించినటువంటి సిబిటి టెస్ట్ అనేది నవంబర్లో మనకు కండక్ట్ చేయడం అయితే జరిగింది. నవంబర్ డిసెంబర్లో కూడా మనకు కండక్ట్ చేయడం అయితే జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి రిజల్ట్ విషయంలో చాలా జాప్యం జరుగుతుంది అన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే మనము లేటెస్ట్గా 1 మంత్ నుంచి కూడా మనకు కొనసాగింపు అనేది జరుగుతూ ఉండడంతో చివరగా మనము అక్కడికి వెళ్ళి ధర్నా చేయాలని నిర్ణయించుకున్న తర్వాత మనకు ఈ యొక్క ఒక నోటీస్ అనేది బయటికి రావడం అయితే జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి నోటీస్ అయితే అఫీషియల్ వెబ్సైట్లో కనిపించడం అయితే లేదు. కాకపోతే వాట్సాప్ గ్రూప్లలో అయితే మాత్రము షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఇది ఖచ్చితంగా మనకు నిజమా కాదా అనేది మాత్రము ఇవాళ మధ్యాహ్నం తర్వాతనే మనకు తెలవడానికి ప్రయత్నం అయితే ఉంది. అయితే ఈ యొక్క నోటీస్లో ఉన్నటువంటి సమాచారాన్ని అయితే మనము తెలుసుకుందాం. ఒకవేళ ఈ సమాచారము మనకి ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అనేది కరెక్ట్గా ఉన్నట్లయితే మాత్రము చాలా సంతోషించదగ్గ విషయమే అని చెప్పుకోవచ్చు. అయితే ఇందులో చెప్పిన విషయం ఏంటంటే, జాబ్ క్యాలెండర్లో 2024లో రిలీజ్ చేసినటువంటి ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ గురించి వివరించడం అయితే జరిగింది. అందులో ముందుగా ల్యాబ్ టెక్నీషియన్ ఉద్యోగానికి సంబంధించినటువంటి విషయానికి వస్తే దీనికి సంబంధించినటువంటి వ్యాకెన్సీస్ ఎన్ని ఉన్నాయంటే 1284 పోస్టులకు గాను ఈ యొక్క నోటిఫికేషన్ అనేది రిలీజ్ కావడం అయితే జరిగింది. దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ డేట్ అనేది మనకు 11/9/24న రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. కండక్ట్ సిబిటి డే ఎగ్జామ్ అనేది మనకు 10/11/24న అయితే కండక్ట్ చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించినటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే మనకు ప్రొవిజనల్ లిస్ట్ అనేది ఆల్రెడీ రిలీజ్ చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించినటువంటి మెరిట్ లిస్ట్ అనేది మనకు ఆగస్టు 6న రిలీజ్ చేస్తున్నట్లుగా ఈ యొక్క నోటీస్లో మెన్షన్ చేయడం అయితే జరిగింది. అనగా రేపు మనకు ఈ యొక్క ప్రొవిజనల్ లిస్ట్ మెరిట్ లిస్టుగాతో పాటుగా మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తామని క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. అయితే ఇది నిజమైతే మాత్రము చాలా హ్యాపీ న్యూస్ అనమాట. అయితే టోటల్ కంప్లీట్ ప్రాసెస్ కూడాను కంప్లీటెడ్గా ఆగస్ట్లో కంప్లీట్ చేస్తామని అయితే ఈ యొక్క నోటీస్లో క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. తర్వాత మనకు నర్సింగ్ ఆఫీసర్ విషయానికి వస్తే ఈ యొక్క నర్సింగ్ ఆఫీసర్కి సంబంధించినటువంటి వ్యాకెన్సీస్ ఎన్ని ఉన్నాయంటే 2322 పోస్టులకు అనేది నోటిఫికేషన్ అనేది రిలీజ్ కావడం అయితే జరిగింది. దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ డేట్ అనేది 18/9/24న రావడం అయితే జరిగింది. సిబిటి టెస్ట్ అనేది 23 నవంబర్లో మనకు కండక్ట్ చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించినటువంటి అబ్జెక్షన్స్ ఏదైతే ఉన్నాయో అవి కూడా మీకు ఇన్వైట్ చేయడానికైతే 8 ఆగస్టున దీనికి సంబంధించినటువంటి మీకు అబ్జెక్షన్స్ కోసం అయితే ఒక ప్రొవిజనల్ లిస్ట్ రిలీజ్ చేసి ఇంకా ఏమైనా అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే వాటిని మళ్ళీ అప్లోడ్ చేయవలసినదిగా ఈ యొక్క నోటిఫికేషన్లో క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. తర్వాత ఫార్మసిస్ట్ విషయానికి వస్తే దీనికి సంబంధించినటువంటి వేకెన్సీస్ వచ్చేసరికి 732. నోటిఫికేషన్ రిలీజ్ అయ్యింది ఏంటి ఇక్కడ అంటే 24/9/24న రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. దీనికి సంబంధించినటువంటి సిబిటి టెస్ట్ ఏంటంటే 30/11/24న సిబిటి టెస్ట్ అనేది కండక్ట్ చేయడం అయితే జరిగింది. అయితే ఫార్మసిస్టుల విషయానికి వస్తే వీళ్ళకి సంబంధించినది కోర్టు కేసు ఉన్నందువలన ఈ యొక్క కోర్టు కేసు క్లియర్ అయిన తర్వాతనే దీనికి సంబంధించినటువంటి results అనేది రిలీజ్ చేయడం జరుగుతుందని మెన్షన్ చేశారు. తర్వాత ఎంపీహెచ్ఏ రిజల్ట్ విషయానికి వస్తే వ్యాకెన్సీస్ వచ్చేసరికి 1931. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేసరికి జూలై 26న రిలీజ్ చేయడం అయితే జరిగింది. సిబిటి టెస్ట్ అనేది డిసెంబర్ 29న కండక్ట్ చేయడం అయితే జరిగింది. దీనికి సంబంధించినటువంటి details of applicants released on 20 ఆగస్టున రిలీజ్ చేయనున్నట్లు ఈ యొక్క నోటీస్లో అనేది క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు క్లియర్గా తెలుస్తున్నది ఏంటంటే 6 ఆగస్టున మీకు ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించినటువంటి మెరిట్ లిస్ట్ రిలీజ్ చేస్తామని, అదేవిధంగా ఆగస్టు 8న మీకు అబ్జెక్షన్స్ పెట్టుకోవడానికి లిస్ట్ రిలీజ్ చేస్తామని, తర్వాత ఎంపీహెచ్ఏ సంబంధించిన వాళ్ళకి కూడా 20 ఆగస్టున ఈ యొక్క డీటెయిల్స్ ఆఫ్ అప్లికెంట్స్ మీకు రిలీజ్ చేస్తామని క్లియర్గా మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో ఇవాళ మనకు ఈ యొక్క సర్క్యులర్ అనేది నిజమా కాదా అనేది ఇంకొంచెం క్లారిటీ రావాల్సి ఉంది.
ఎవరైనా ఇవాళ మనకు బోర్డు దగ్గరికి వెళ్ళినట్లయితే మనకి ఇది సర్క్యులర్ అనేది నిజంగా mhsrb board నుంచి వచ్చిందా లేదా అనేది క్లారిటీ అనేది వస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుందని భావిస్తున్నాను.